నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో మా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి. ఇది సండే రోజు తీస్తున్న వ్లాగు. మీరు ఇంట్లోకి ఏం రైస్ వాడతారు, అంటే ఏ బ్రాండ్ రైస్ వాడతారో నాకు కామెంట్ చేయండి. మేము మాత్రం ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇవే అనమాట. ఈ దీంతో పలావ్ చేసుకున్నా కానీ పొల్లు పొల్లుగా కొంచెం పెద్దగా కూడా వస్తుంది. అన్నం చాలా బాగుంటుంది తింటుంటే. అయితే ఇవాళ మాత్రం నేను చికెన్ చేద్దాం అనుకుంటున్నాను. మా వారు భవానీమాల అయిపోయింది కదండి, ఇంకా నెక్స్ట్ వచ్చే సండే అనమాట. దాని తర్వాత వచ్చిన నెక్స్ట్ సండే ఇది. ఇవాళ మా నాన్న చి సుగుణా చికెన్ తీసుకొస్తానని చెప్పాడు. సుగుణా చికెన్ అంటే ఏంటి నాన్న అంటే, అంటే విడిగా మాంసం కంటే సుగుణా చికెన్ చాలా బాగుంటుంది అని చెప్పాడనమాట. డిఫరెన్స్ ఏంటో నేనే తిని చెప్తాను, ఈ వీడియోలో కాదులేండి. అది ప్రాపర్గా కూర వండేదంతా నేను ఇంకొక వీడియో చేసి పెడతాను. ఇవాళ అయితే సండే కదా, మేము ఎప్పుడూ టిఫిన్ చేసుకోమండి. ఎప్పుడైనా చేసినా కానీ అరుదనమాట. అందులోనూ పెసరట్లు ఇంకెప్పుడో సంవత్సరాలు ఒకటి రెండు సార్లు మాత్రమే. లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు నేను ఒక ముప్పావు కేజీ వరకు పెసలు తీసుకొచ్చాను. పెసలు తీసుకొస్తే వాటిని ఇప్పటి వరకు వాడలేదు, నెల రోజుల పైన అయిపోయింది. ఇంకా కొన్ని రోజులుంటే ఇంకా పుచ్చొచ్చేస్తాయి, ఇంక ఊరికినే పడేయాల్సి వచ్చింది. అందుకని ఇప్పుడే వాడేసేద్దాము, శుభ్రంగా తినేసేద్దామని చెప్పి, ఎలాగో ఇవాళ సండేనే కదా, రాత్రి నేను బండి నుంచి వచ్చిన తర్వాత నానబెట్టాను అనమాట. పడుకునేటప్పుడు నానబెట్టేసి పడుకున్నాను. ఒక రెండు డబ్బాలేమో పెసలను, ఒక డబ్బా బియ్యం వేసి స్టోర్ బియ్యం వేసి నానబెట్టి ఉంచాను. పొద్దున్నే మిక్సీ అయితే వేసేస్తున్నానండి. అయితే లాస్ట్ టైము ఈ పెసరట్టు వేయడానికి నేను పడ్డ తిప్పలు అంతా ఇంత కాదు. మనం మినపట్టు గ్రై గ్రైండర్లో వేసుకుంటాం కదా, పెసలు కూడా అలాగే వేస్తే మా బాగా టేస్ట్ ఉంటుందేమో అని చెప్పి నాకు తెలియక నేను గ్రైండర్లో వేసానండి పెసలు. అసలు బురుజు బురుజుగా ఇంత పిండి అయితే వచ్చింది. అంత పిండిని మేము ఎన్ని రోజులు తిన్నా అవ్వలేదు. ఆఖరికి ఇంకా చిరాకు వచ్చేసి పడేసాం అనమాట. అంత బురుజు వచ్చేసింది, అసలు నాకు అర్థం కాలేదు. ఇంకా రెండోసారి గ్రైండర్లో పెసర పిండి వేయకూడదని నాకే అర్థమైంది. ఎప్పుడైనా సరే మిక్సీలోనే వేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కనుక మనం సొంతానికి చేసి ఇలా విఫలం అయ్యే కంటే ఎవరైనా కనుక్కుంటే తప్పే ఉంది చెప్పండి. మనకంటూ ఫ్రెండ్స్, పేరెంట్స్, లేకపోతే చుట్టాలు మనకంటూ దగ్గరికి ఎవరో ఒకరు ఉంటారు కదా, అంటే మనం అడగంగానే ఏదైనా చెప్పేటి వాళ్ళు అనమాట. అలాంటి వాళ్ళని కనుక్కుంటే ఇలా ఏదైనా సరే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సరేలే పెసరట్టు వేద్దామని చెప్పి స్టార్ట్ చేశానండి. మా నాన్న ఇవాళ పొద్దున్నే ఊరికెళ్ళాడు. నేను లేచి పెసరట్టు వేసిన దాకా కూడా నాన్న ఆగలేదనమాట. అంటే ఇది నేను పిండి ముందునే వేశాను, ఆదివారమే పిండి వేసాను. అట్టు వేసుకున్నది మాత్రం మేము సోమవారం అనమాట. మా నాన్న ఊరి నుంచి వచ్చి ఒక నాలుగు రోజులైంది కదా, నాన్న వెళ్ళిపోతాను అంటే వద్దు నాన్న ఉండని చెప్పి నేను మా పిల్లలు ఆపుతానే ఉన్నాము. అది కాక నాన్న తెల్లవారుజామునే వెళ్ళాడు ఇవాళ. ఎందుకంటే పొద్దున్నే లేస్తే ఇంకా పిల్లలు నేను లేస్తాము, ఇంకా మా మొహం చూస్తే నాన్నకి వెళ్ళబుద్ధి కాదు అని చెప్పి, నాకంటే మా పిల్లలంటే మా నాన్నకి బాగా ఇష్టం అనమాట. పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, ఆ మాట ఒట్టిది కాదండి. అసలు కంటే కొసరు ముద్దు అంటారు, ఇందుకే కాబోలు. ఎప్పుడైనా సరే సరే అమ్మమ్మలకి తాతయ్యలకి లేకపోతే నాన్నమ్మలకి తాతయ్యలకి వాళ్ళ పిల్లల కంటే వాళ్ళ పిల్లల పిల్లలు అంటే మనవాళ్ళు మనవరాళ్ళు అంటేనే ఎక్కువ ప్రేమ ఉంటుంది కదా. మా ఇంట్లో కూడా అంతే అనమాట. నాకంటే మా పిల్లలంటేనే మా నాన్న అమ్మకి బాగా ఇష్టం, మా నాన్నగారికి అమ్మకి అనమాట. అమ్మ ఉన్నప్పుడు కూడా మా పిల్లల్ని ఎంతలానా ఇంకా అంత దాకెందుకు, నా పిల్లలు వదిలేసింది ఒక్కొక్కసారి నేనే తిన్నానమాట. అంటే ఎక్కువ శాతం తినాలని అనుకోను. మా అమ్మ మాత్రం మా ముగ్గురు పిల్లలు వదిలేసింది శుభ్రంగా తినేది అప్పట్లో. నా నా విషయంలో కూడా అంతే. అంటే దీన్ని బట్టి మనకన్నా మన పిల్లలంటే ఎంత ప్రేమ. మనం పుట్టినప్పుడు మనమంటే ప్రేమ ఉంటుంది. మనం ఒక ఇంటి వాళ్ళమయ్యి మనకు పుట్టిన పిల్లలు మనకన్నా వాళ్ళకి ఎక్కువైపోతారనమాట. నాకు మాత్రం ఇది బాగా తెలిసి వచ్చింది మా పిల్లల విషయంలో. అంతలాన ప్రేమిస్తారనమాట మా అమ్మ నాన్న కూడా మా పిల్లల్ని. సరే, ఇంకా ఇవాళ పెసరట్లోకి పల్లీల చట్నీ అది చేశానండి. టేస్ట్ మాత్రం అంత ఏమి అనిపించలేదు, జస్ట్ యావరేజ్గా ఉంది. ఎక్కడ పొరపాటు జరిగిందో నాకు అర్థం కాలేదు. అట్టు వరకు మాత్రం సూపర్ ఉంది. ఈ అట్టులో కొంచెం అల్లము నాలుగు పచ్చిమిర్చి వేసి మిక్సీలోనే వేసేసాను కదా, సూపర్ టేస్ట్ ఉందండి. అయితే ఇవాళ కర్రీకి వచ్చేసి నేను ఏం వండుతున్నానో తెలుసా? అన్నట్టు ఇది ఆదివారం తీస్తున్న vlog అని చెప్పాను కదా, అంటే కొంతవరకేమో ఆదివారం తీశాను. ఇప్పుడు ఈ కర్రీ వండేది ఇదంతా అట్లు వేసేదేమో సోమవారం వీడియో అనమాట. అంటే ఆదివారం రోజు పిండేసి నేను సోమవారం పూర్తి చేశానన్నమాట. మేము ఆదివారం మేము వేసుకోలేదు, నాన్నతో ముచ్చట్లు పెట్టి పదిన్నర వరకు ఏదోటి మాట్లాడుకుని అలాగైపోయింది. ఇంక ఇప్పుడు టిఫిన్ ఏం చేస్తాము అని చెప్పి డైరెక్ట్గా ఈలోపు నాన్న చికెన్ తీసుకొచ్చాడు. బిర్యానీ చేసి, అంటే పలావ్ అనుకోవచ్చు అనుకుంటా, నాకేదో వచ్చింది చేస్తానండి. పలావు చికెన్ చేసి శుభ్రంగా వీడియో తీశాను, దాన్ని కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా సండే రోజు టిఫిన్ చేయలేదన్నమాట, ఇంకా డైరెక్ట్గా అన్నమే తినేసాము. మధ్యాహ్నం ఒకటిన్నర అట్లా అయింది. లేట్గా తిని మళ్ళీ ఇంకా అన్నం ఎప్పుడు తింటాము అని చెప్పి అన్నం కూర వండేసాను అలా అనమాట. ఇంకా మిగతా సగం వీడియో ఇప్పుడు చేసి కలిపేశాను. ఇవాళ సోమవారం తీస్తున్న వీడియో ఈ కొంచెం కూడా. ఇప్పుడు మాత్రం నిన్న పిండి వేసుకుని పెట్టాం కదా, ఇవాళ దానిలోకి చట్నీ ఇవాళే చేశాను. ఇంకా ఇవాళ కూర అన్నంలోకి ఏమో తోటకూర పులుసు కూర చేశానమాట. రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ వేసి చక్కగా ఉడకబెట్టి నూనెలో మగ్గబెట్టేసి దాన్ని ఉప్పు కారం వేసి తాలింపు అయితే పెట్టేశాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లేత తోటకూర అనుకోండి చాలా చాలా బాగుంటుంది. తోటకూర ఇష్టం లేదు అని అనుకుంటే కనుక ఇలా చేస్తే పిల్లలు చాలా బాగా తింటారు. దీనిలో తాలింపులో మరిన్ని మిరగాయలు వేసుకుంటే తినేటప్పుడు నంచుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. మరి ఇన్ని చెప్తున్నాను కదా, మీ పేరేదో కామెంట్ చేయకూడదు. నా పేరు ఉషాని మీకు చెప్పాను కదా, మీ పేరు తెలుసుకోవాలని నాకు కూడా ఉంటుంది కదా. మరి మీరు నా వీడియో చూస్తున్నారు కదా అన్నట్టు లాస్ట్ వరకు ఎవరు చూసారో నాకు తెలియాలండి. ఎందుకంటే ఫస్ట్లో చూసి తీసి పారేస్తూ ఉంటారు. ఏదో ట్రై చేస్తున్నాను, కాస్త ముందుకు తీసుకెళ్ళాలండి మీరు కూడా నన్ను, అలానే నేను కోరుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సరేలే, మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టం చెప్పండి. ఒకసారి మాత్రం ప్రాపర్గా ఉప్మా పెసరట్టు వేసి చక్కగా వివరంగా తినటానికి కూడా అదృష్టం ఉండాలండి. ఈ హడావిడి ప్రపంచంలో మనం సరిగా తినడము, టేస్ట్లు కూడా మర్చిపోతున్నాం. ఒక్కొక్కసారి మన కోసం కూడా మనం తృప్తిగా వండుకొని మన కుటుంబానికి పెట్టాలి. మీరేమంటారు? బాయ్.